Welcome to iDream media. So జనరల్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ మహిళల్లో చాలా సాధారణంగా చూస్తూ ఉంటాం. అయితే ఈ యూరిన్ ఇన్ఫెక్షన్స్ ప్రాణాలే తీస్తున్నాయని చెప్తూ ఉన్నారు. స్వయంగా ఒక డాక్టరే వీడియోని రిలీజ్ చేశారు. సో ఎక్కువసేపు యూరిన్ హోల్డ్ చేసుకోవటం, ఎక్కువ టైం వరకు యూరిన్ హోల్డ్ చేసుకోవటం, ఎక్కువ సార్లు పదే పదిగా యూరిన్ హోల్డ్ చేసుకోవటం వల్ల ప్రాణాలు కోల్పోయారు ఓ మహిళ, కార్పొరేట్ ఉద్యోగి ఆవిడ. సో అసలు దీని గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యూరో గైనకాలజిస్ట్ డాక్టర్ శ్రీజ గుర్రాల ఉన్నారు, Apollo hospital, Jubilee Hills. Doctor గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీ డాక్టర్లు ఎప్పుడు చెప్తూ ఉంటారు, యూరిన్ హోల్డ్ చేసుకోవద్దు, ఎక్కువ టైం యూరిన్ హోల్డ్ చేసుకుంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, బ్లడ్లో కలిసిపోతాయి అని ఇలా చెప్తూ ఉంటారు. చాలా సర్వసాధారణంగా చూస్తూ ఉన్నా అని చెప్తూ ఉంటారు. ఎన్నో వీడియోలు కూడా ఇచ్చారు, అవేర్నెస్ వీడియోస్. మ్యామ్, అయితే ఒక డాక్టరే రిలీజ్ చేయడం జరిగింది, యూరిన్ పదే పదే హోల్డ్ చేసుకుని ఒక మహిళ చనిపోయారని, 20 years old young. So అది ఎట్లా మ్యామ్ అసలు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చెప్పేది ఏంటి అని అంటే, యూరిన్ ఒక్కసారి రెండుసార్లు ఆపుకున్నందువల్ల వచ్చే ప్రాబ్లం కాదండి ఇది. పదే పదే ఆపుకోవడం, అదే మీరు అన్నట్టు. అండ్ ఇందులో ఏమవుతుంది అని అంటే కిడ్నీ వరకు ఇన్ఫెక్షన్ చేరిపోయే ప్రమాదం ఉంటుంది. సో కిడ్నీలో ఉండే యూరిన్ ఎప్పుడైనా కానీ స్టెరైల్ యూరిన్ అంటాం. అండ్ మన బ్లాడర్లో అంటే యూరిన్ బయటకు వచ్చే యూరిన్ ఏంటంటే కొంచెం బ్యాక్టీరియా ఉండొచ్చు, అంటే అది ఇన్ఫెక్షన్ ఉన్న టైంలోనే అనమాట. సో ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఏంటి అంటే ఎక్కువ మంది పట్టించుకోరు, ఏదో కొద్దిగా బర్నింగ్ సెన్సేషన్ ఉందో లేకపోతే ఫీవర్ వచ్చిందో ఇలాంటివన్నీ ఒక డోలో వేసుకొని పోయింది ఫీవర్, సో మాకేం ఇన్ఫెక్షన్ లేదు అనుకోవడం, వాళ్ళ సొంత వైద్యం వాళ్ళు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇంత యంగ్స్టర్లో ఎందుకు ఇలాంటి ప్రాబ్లం వచ్చి ఉండొచ్చు అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యూరిన్ వెళ్ళడం అనేది ఒక బేసిక్ రైట్, బేసిక్ ఒక బయోరిథమ్ని ఫాలో అవ్వడం అనమాట. మనం దాహం వేస్తే ఎలా వాటర్ తాగుతామో యూరిన్ వచ్చినప్పుడు కూడా యూరిన్కి వెళ్ళాలి. సో కార్పొరేట్ ఉద్యోగులు కానివ్వండి, జనరల్గా మనం వర్క్ వెళ్ళినప్పుడు కూడా, ఈవెన్ స్కూల్ చిల్డ్రన్ కూడా ఒక టైం వెళ్ళిన టైం దగ్గర నుంచి ఎగ్జిట్ అయ్యే టైం వరకు వెళ్ళకుండా దాన్ని ఆపుకోవడం, వాటర్ తక్కువ తక్కువ తీసుకోవడం అనేది జనరల్గా గమనిస్తూ ఉంటాం. ఇది మనం ఏం కొత్తగా ఏం క్రియేట్ చేసి చెప్పడం లేదు. ఈవెన్ ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు, ఈ గవర్నమెంట్ ఆఫీసెస్ చూడండి, ప్రతి ఒక్కళ్ళు అదే మాట చెప్తారనమాట. మేము వెళ్ళే ముందు వెళ్తాం మేడం, వచ్చే వరకు మేము వెళ్ళం, మళ్ళీ అప్పటి వరకు వాటర్ కూడా తగ్గించి తీసుకుంటాం, ఫుడ్ కూడా తినారనమాట. కొంతమంది డైరెక్ట్ ఇంటికి వచ్చాక ఫుడ్ తినడం, వాటర్ తాగడం అండ్ యూరిన్కి వెళ్ళడం, ఇవన్నీ ఒకటేసారి చేస్తారు. సో ఇంతసేపు మనం యూరిన్ ఆపుకుంటే ఒకవేళ ఇన్ఫెక్షన్ ఉండే పరిస్థితుల్లో ఆ యూరిన్ అనేది వెనక్కి వెళ్ళడం స్టార్ట్ అవుతుంది. అండ్ ఆడవాళ్ళకి ఏంటి అని అంటే, ఆడవాళ్ళనే కాదు ఎవరికైనా కానీ బ్లాడర్ కెపాసిటీ అనేది ఒకటి ఉంటుంది. ఒక 500 ml కంటే ఎక్కువ హోల్డ్ చేయకూడదు. ఒకవేళ అలా చేస్తూ పోయామంటే ఆ బ్లాడర్ యొక్క ఎలాస్టిసిటీ, దాని బేసిక్ ఐడియా ఏంటి బ్లాడర్ది అని అంటే దానిలో కూడా కండరాలే ఉంటాయి. సో కండరాలు మళ్ళీ తిరిగి దాని నార్మల్ స్థితికి రావాలి, which doesn't happen అనమాట. ఇలా ఊరికూరికే మనం యూరిన్ ఎక్కువ ఎక్కువ దాచుకుంటే సో నార్మలైజ్ అవ్వడం అనేది జరగదు బ్లాడర్కి. అలాంటప్పుడు ఏమవుతుంది అంటే ఈ యూరిన్ ఏదైతే మిగిలిపోతుందో అది వెనక్కి కిడ్నీకి కొట్టడం జరుగుతుంది. ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు కిడ్నీ వరకు ఇన్ఫెక్షన్ చేరడం, దాన్నే సెప్సిస్ అంటాం. సో ఇంకా సెప్సిస్ వరకు వెళ్ళింది అని అంటే మనం ఇంకా అది కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ వరకు కూడా వెళ్ళే కండిషన్స్ కొన్ని ఉంటాయన్నమాట. బట్ అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్, మనకి యూరిన్ వెళ్ళాలి అని అనిపించినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళడం.
అర్జెంట్ అర్జెంట్గా వస్తుంది, గంటకు 2 సార్లు 3 సార్లు వెళ్తున్నామంటే that is a different thing కంప్లీట్గా. దానికి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. లేదు నేను అసలు కంప్లీట్గా ఒక పూట అంతా కలిపి కూడా ఒకసారి వెళ్తాను, నార్మల్గా 3 to 4 అవర్స్కి ఒక్కసారన్నా బ్లాడర్ ఎంప్టీ చేయడం నేర్చుకోండి, అది అలవాటులాగా చేసుకోండి. బ్రేక్ టైం అనేది అందుకే ఇస్తారు స్కూల్స్లో కూడా, అది మనం ఆడుకోవడానికి కాదు. బ్రేక్ టైం అంటే మనం వెళ్ళి మన బేసిక్ బయలాజికల్ నీడ్స్ ఏవైతే ఉంటాయో అవి ఫుల్ఫిల్ చేయడం కోసం ఇచ్చే బ్రేక్ అది. సేమ్ థింగ్ I think కార్పొరేట్లో కూడా they should make a rule, ఒక బయో బ్రేక్ లాంటిది ఏదైనా ఫాలో అవ్వాలనుకుంటాను. ఈవెన్ ఇన్ వర్క్ ప్లేసెస్ అందరికీ ఒక అలాటెడ్ వాష్రూమ్స్ కానివ్వండి, ఫీమేల్స్ కోసం స్పెసిఫిక్గా క్లీనర్స్ని పెట్టడం కానీ, వాళ్ళకి బేసిక్ ఎడ్యుకేషన్ నేర్పించడం. ఇప్పుడు ఒకళ్ళు క్లీన్గా పెడితే వాష్రూమ్ నెక్స్ట్ వాళ్ళకి ఈజీగా ఉంటుంది. The same thing if everybody follows that will not be a problem. Washroom ఎందుకు బాగాలేదు అని అంటాం, ముందెళ్ళిన వాళ్ళు ఎవరో దాన్ని పాడు చేసి ఉంటేనే కదా. సో అంత బేసిక్ మేనర్స్ అనేది, ఆ హైజీన్ హ్యాబిట్స్ అనేవి అందరికీ నేర్పిస్తే మనకి క్లీనర్ అవసరం కూడా పడదు, వాళ్ళైనా వచ్చి క్లీన్ చేయాల్సిందే. Instead keep the washroom clean for the next person. అది అంత బేసిక్ నాలెడ్జ్ పెట్టుకోండి. మీరు వెళ్ళినప్పుడు క్లీన్ చేయండి వాష్రూమ్ని అండ్ జస్ట్ కమ్ అవుట్. అది మీదే కాబట్టి it's not a problem, but take a break every 3 or 4 hours. Coffee break లాగా టేక్ అ వాష్రూమ్ బ్రేక్ అండి. కాఫీ తాగితే డిహైడ్రేట్ అవుతారు ఫస్ట్ ఆఫ్ ఆల్. వాటర్ తీసుకోండి, అందుకే ఒక గ్లాస్ వాటర్ తీసుకొని దాని తర్వాత కాఫీ తాగండి కావాలంటే, డిహైడ్రేషన్ తక్కువ ఉండడానికి. But most of the times మనం నెగ్లెక్ట్ చేస్తూ పోతేనే ఇది ఇంత సివియారిటీ వరకు దారితీస్తుంది. This is not a sudden thing.
Yes, చాలా సార్లు అట్లా యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చి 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 ఒకటేసారి ఇంకా అలా అవుతుందా మ్యామ్?
ఎస్, యూరిన్ ఇన్ఫెక్షన్ సరిగా ట్రీట్ చేయకపోవడం అండ్ యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చినా దాన్ని పట్టించుకోకపోవడం, అలా పదే పదే దాన్ని ఆపుకోవడం, అది వెనక్కి వెళ్ళి కిడ్నీ వరకు ఎఫెక్ట్ అవ్వడం. సో దానివల్ల వచ్చే ప్రాబ్లమే ఇది.
3 అవర్స్ పాటు యూరిన్ హోల్డ్ చేశారంటే అది అంటే ఎంత ఇన్ఫెక్షన్ వచ్చి ఉంటుందో.
సో 3 అవర్స్ పాటు మనం కూడా యూజువల్గా హోల్డ్ చేయగలుగుతామండి. కానీ యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళకి మీరు అడిగితే పదే పదే యూరిన్ వస్తుంది అంటారు అనమాట. సో పదే పదే యూరిన్ రావడం అని అంటే ఎవ్రీ అవర్కి ఒకసారి వస్తూ ఉంటుంది వాళ్ళకి. సో దాన్ని ఆపుకోవడానికి ట్రై చేసినప్పుడు బ్యాక్టీరియా అనేది అభివృద్ధి చెందుతా పోతుంది, ఎక్కువ నంబర్స్ లో ఉంటుంది. అండ్ ట్రీట్మెంట్ ఇవ్వనప్పుడు అది వెనక్కి వెళ్ళిపోతుంది, which is easy. అలాంటప్పుడే ప్రాబ్లం అవుతుంది.
ఇప్పుడు ఎవరైనా యూరిన్ హోల్డ్ చేసుకున్నారు అంటే మళ్ళీ ఆ యూరిన్ రివర్స్ కిడ్నీలోకి వెళ్తది.
అవును.
ఎంత డేంజర్ అసలు.
అది లిమిట్ కి అధికంగా వెళ్ళినప్పుడు. ఇప్పుడు ఎప్పుడైనా మీరు అల్ట్రాసౌండ్ కి వెళ్తే వాళ్ళు మిమ్మల్ని హోల్డ్ చేయండి అన్నప్పుడు అప్పుడు తెలుస్తుంది అనమాట నొప్పి. ఒక 2 నిమిషాల్లో మనం హోల్డ్ చేయలేకపోతాం, నాకు ఫుల్ ఉంది ప్లీజ్ తొందర తీసుకోండి స్కాన్ కి అని అంటాం.
అవును.
సో అది మన బ్లాడర్ కెపాసిటీ, ఇంకా అంతకంటే ఎక్కువ మనం హోల్డ్ చేయలేం.
ఓకే.
సో అంత హోల్డ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ప్రతిసారి మీకు ఆ సెన్సేషన్ వచ్చి వచ్చి ఒక పాయింట్ లో ఇంకా ఆ సెన్సేషన్ మానేస్తుంది అనమాట. అసలు సెన్సేషన్ రావడం పోతుంది.
యూరిన్ వెళ్ళేటప్పుడు బర్నింగ్ సెన్సేషన్ ఉంది అంటే యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్నట్లా?
సో బర్నింగ్ సెన్సేషన్ ఎప్పుడు వస్తుంది అనేది కూడా ఇంపార్టెంట్. బర్నింగ్ సెన్సేషన్ మీరు యూరిన్ పోస్తూ ఉన్నప్పుడు వస్తుంది అంటే మాత్రం అది మోస్ట్లీ యూరిన్ ఇన్ఫెక్షన్ కి సూచన అయి ఉండొచ్చు.
బట్ ఏ ఏ యూరిన్ ఇన్ఫెక్షన్ అయినా మనకి అది సిమ్టమ్స్ వస్తేనే ట్రీట్ చేస్తాం. సిమ్టమ్ లేకుండా దాన్ని ట్రీట్ చేయాల్సిన అవసరం ఓన్లీ కొన్ని సిచ్యువేషన్స్లోనే ఉంటుందన్నమాట.
ఓకే.
ప్రెగ్నెన్సీలో కానివ్వండి, చాలా ఏజ్డ్ వాళ్ళకి. సో ఎవరికైతే ప్రాబ్లం అవుతుంది, కిడ్నీ ఇన్ఫెక్షన్ అయ్యే ప్రాబ్లం ఉంది అన్న వాళ్ళకి మనం సిమ్టమాటిక్గా లేకపోయినా ట్రీట్ చేస్తాం. యూరిన్లో ఇన్ఫెక్షన్ కనిపించింది అంటే. లేదు మనకి ఏమీ సిమ్టమ్స్ లేవు, ఫీవర్ లేదు, మంట లేదు, అర్జెంట్ అర్జెంట్ రావట్లేదు అని అంటే చాలా మందికి నార్మల్గా కూడా లోపల ఇన్ఫెక్షన్ ఉండి ఉండొచ్చు.
ఓకే.
బట్ దాని అంతట అదే వెళ్ళిపోతుంది. ప్రాపర్గా వాటర్ తీసుకోవడం, డిహైడ్రేషన్ లేకపోవడం, పదే పదే యూరిన్కి వెళ్ళడం, ఇవన్నీ ఉంటే ఆటోమేటిక్గా దాని ఇన్ఫెక్షన్ ఏదైతే ఉంటుందో అది కూడా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట.
ఒక్కసారి యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తే కూడా అది కిడ్నీ వరకు వెళ్తుందా?
లేదండి. యూజువల్గా మల్టిపుల్ ఇన్ఫెక్షన్స్ ఒకదాని మీద ఒకటి రావాలి. సో ఒక్క సింపుల్ ఇన్ఫెక్షన్ వల్ల ఇది కిడ్నీ వరకు వెళ్ళిందా అంటే మోస్ట్లీ కాదు. ఇది నెగ్లెక్ట్, ప్యూర్గా నెగ్లెక్ట్ చేసుకోవడం, మన బాడీ మనం నెగ్లెక్ట్ చేసుకొని we are just running for ఎవరో పెట్టిన ఒక ఒక బౌండరీ పెడతారు, మీరు ఈ లోపల ఈ వర్క్ ఫినిష్ చేసేయాలి అని చెప్పేసి ఆఫీస్లో ఉండే ప్రెషర్స్ కావచ్చు, వాటన్నిటి కోసం మీరు పరిగెత్తి పరిగెత్తి మీ హెల్త్ని పాడు చేసుకుంటారు. That too at a very early age. So 20, 25, 28 ఆ ఏజ్ గ్రూప్, ఇంకా వాళ్ళకి ప్రెగ్నెన్సీ అయి ఉండదు, పెళ్ళి అయిందో లేదో తెలీదు. So with all of that external మనం ఆఫీస్ ప్రెషర్స్ తీసుకుంటే మన హెల్త్నే పాడు చేసుకున్న వాళ్ళం అయిపోతాం.
స్కూల్ పిల్లలు కూడా సరిగ్గా నీళ్లు తాగరు మీరు అన్నట్లుగా.
అవును.
వాష్రూమ్స్ ఎంత పెద్ద స్కూల్ అయినా వాష్రూమ్స్ అసలు ఎక్కడ నీట్ గా ఉన్నట్లు మనం చూడలేదు కదా మ్యామ్ అసలు.
అంటే కొంతమంది they follow it అండి. అయినా కూడా మనం ఇంట్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇంటికి వెళ్ళి అమ్మ కొంచెం యూరిన్ లో మంట వస్తుంది అంటే, నువ్వు యూరిన్ అక్కడ వెళ్ళావు కదా స్కూల్లో, అందుకే నీకు వాష్రూమ్ ఇట్లా మంటగా వస్తుంది అని చెప్పే వాళ్ళు చాలా మంది ఉంటారు, మదర్సే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఇంటి దగ్గర మీరు దాన్ని స్టాప్ చేయాలి. ప్లీజ్ టెల్ దెమ్, ఎడ్యుకేట్ చేయండి చిన్నప్పటి నుంచి దట్ మీరు ఎవ్రీ 3-4 అవర్స్కి ఒకసారి మీకు బ్రేక్ ఇచ్చినప్పుడు ఫస్ట్ వాష్రూమ్కి వెళ్ళి రండి అమ్మా అని చెప్పి ఆటోమేటిక్గా అది వాళ్ళ లైఫ్ స్టైల్లో ఒక భాగంగా మారిపోతుంది.
ఓకే. ఇప్పుడు యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది యూరిన్ హోల్డ్ చేయడం వల్ల వస్తది.
అవును. యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది మనం యూరిన్ పదే పదే హోల్డ్ చేస్తూ ఉంటే కూడా రావచ్చు. అంటే ఎక్కడైతే మనకి బ్యాక్టీరియా ఉంటాయో అండి, దాన్ని మనం యూరిన్ ఎంప్టీ చేసినప్పుడు దాన్ని పుష్ చేసేస్తాం బయటికి. సో యూజువల్ గా ఆ బయట కొద్దిగా బ్యాక్టీరియా ఉంటుంది, అది పైకి వెళ్ళాలి. ఆ పైకి వెళ్ళే టైం ఇవ్వకపోవడమే మనం యూరిన్ వాయిడ్ చేయడం. సో యూరిన్ వెళ్ళిన ప్రతిసారి ఏదైతే బ్యాక్టీరియా పైకి వెళ్ళడానికి ట్రై చేస్తుందో అది బయటికి పంపించేస్తాం. అలా మనం పదే పదే చేస్తూ ఉంటే బ్యాక్టీరియా లోపలికి వెళ్ళదు. బట్ మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు హోల్డ్ చేస్తే ఆ బయట ఏదైనా కొంచెం బ్యాక్టీరియా ఉదయం ఉందనుకోండి, అది స్లోగా స్లోగా లోపలికి వెళ్ళిపోవడము, మల్టిప్లై అవ్వడము, ఇదంతా దానికి టైం ఫ్రేమ్ దొరుకుతుంది. వెచ్చగా ఉంటుంది యూరిన్ ఎప్పుడైనా. సో ఆ వెచ్చటి ప్లేస్ లో బ్యాక్టీరియా అనేది మల్టిప్లై అవుతుంది.
ఎస్. సో ఎన్ని లీటర్స్ ఆఫ్ నీళ్లు తాగాలి, ఎన్నిసార్లు యూరిన్ వెళ్ళాలి?
ఎవరి బాడీకి తగినట్టు వాళ్ళు అండి. బట్ యూజువల్లీ ఒక 1 kg ఉందనుకోండి, ఆ 1 kgకి 30 to 40 ml అనేది ఒక క్యాల్కులేషన్ లాగా. సో అంత వాటర్ తాగితే సరిపోతుంది. యూజువల్గా 2.5 లీటర్స్ అనేది ఒక 60 kg పర్సన్కి నార్మల్.
ఓకే. అండ్ మన అంతకంటే ఎక్కువ వాటర్ తాగుతున్నామంటే మీరు డీహైడ్రేట్ అవుతున్నారు, ఎక్కువ కాఫీస్ తీసుకుంటున్నారు, లేదా ఎండలో తిరుగుతున్నారు, ఎండాకాలం ఉంది అన్నప్పుడు కొంచెం ఎక్స్ట్రా వాటర్ తీసుకోవడం అనేది న్యాచురల్. బట్ ఇవి ఆల్ ఫ్లూయిడ్స్ టుగెదర్ అంటాం. అంటే మీరు తీసుకునే కాఫీ, టీ, జావా, జ్యూసెస్ ఇవన్నీ కూడా ఇంక్లూడెడ్ అన్నమాట ఈ లిక్విడ్ పోర్షన్లో.
మ్యామ్, అసలు ఈ వింటర్ సీజన్లో ఎక్కువ వాటరే తీసుకోరు, ఇప్పుడే చూస్తామా మనం ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా?
అలా అని ఏం లేదండి. సమ్మర్స్లో, వింటర్స్లో it doesn't make any difference. కానీ it always depends on person అనమాట. ఒక పర్సన్ ఎంత హైజీనిక్గా ఉంటున్నారు, ఎంత వాటర్ తీసుకుంటున్నారు, ఎన్నిసార్లు యూరిన్ ఎంప్టీ చేస్తున్నారు అనే దాని బేసిస్ మీదనే యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. కొంతమందికి న్యాచురల్గా ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళకి అనుకోండి, ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి అనుకోండి, రిపీటెడ్గా యూరిన్ ఇన్ఫెక్షన్ రావచ్చు. ప్రెగ్నెన్సీలో కూడా చాలా కామన్ యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడం అనేది. అండ్ దాన్ని ట్రీట్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. అసలు పట్టించుకోకుండా మాత్రం ఉండకూడదండి, ఖచ్చితంగా ట్రీట్ చేయించుకోవాలి.
డాక్టర్ గారు, ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వస్తాయి విమెన్కి, ఈ వెజైనల్ హెల్త్ సరిగా ఉంచుకోవాలి అంటారు. అసలు ఎట్లా డిఫైన్ చేస్తారు దాన్ని మీరు?
సో వెజైనల్ హెల్త్ అంటే నార్మల్గా కూడా మనకి కొన్ని బ్యాక్టీరియా ఉంటాయండి. మన గట్ బ్యాక్టీరియా ఎట్లనో ఇప్పుడు మనకి ఏదైతే పేగుల మధ్యలో ఉండే బ్యాక్టీరియా ఉంటాయో అవే సేమ్ థింగ్ సిమిలర్గా మనకి లోపల వెజైనా లోపల కూడా ఉంటాయి అన్నమాట. అండ్ అవి సేమ్ వెరైటీ ఉండవు, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో గట్ బ్యాక్టీరియా ఎలాగో వెజైనల్ హెల్త్ మెయింటైన్ చేసే బ్యాక్టీరియా కూడా ఉంటాయి. దాన్ని మనము ఎలా ఉంచుకోవాలి, ఎలా బ్యాలెన్స్ని మెయింటైన్ చేయాలి. ఇప్పుడు చెడు బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా రెండు రకాలు. ఈ చెడు బ్యాక్టీరియా ఎక్కువైపోయి మంచి బ్యాక్టీరియా తక్కువైపోవడం, అప్పుడే ఇన్ఫెక్షన్ వస్తుంది అనమాట. సో ఇది ప్రైమరీ ఫేజ్లో ఉన్నప్పుడే మనం కానీ గుర్తుపడితే దానికి ట్రీట్మెంట్ ఉంటుంది వెంటనే. లేదు అని అంటే అది సివియారిటీ పెరగడం అంటే వైట్ డిశ్చార్జ్ రావడం కానీ ఇవన్నీ మనకి సూచనలాగా కనిపిస్తూ ఉంటాయి. కొంతమంది ఎలా అంటే వైట్ డిశ్చార్జ్ వచ్చినా కూడా దాన్ని పట్టించుకోరు పెద్దగా. అది ఎప్పుడైతే పక్క వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనే ఫీలింగ్ వాళ్ళకి కలుగుతుందో అప్పుడు మాత్రమే డాక్టర్ దగ్గరికి వస్తారనమాట. సో ఇంత దూరం వరకు దాన్ని తీసుకెళ్తారు, which is like ఒక సింపుల్ మెడికేషన్ తోటి ఆ వెజనల్ హెల్త్ అనేది మనం కరెక్ట్ చేసుకొని ఉండొచ్చు. ఒక్క మెడిసిన్ రెండు మెడిసిన్స్ తోనో ఆ బ్యాక్టీరియా అనే దాన్ని చంపేసేయచ్చు. అలాగే మనం ఫర్దర్గా ఏం జాగ్రత్తలు తీసుకోవాలో నేర్చుకోవచ్చు. సో యూజువల్గా ఎలా ఉంటుంది అని అంటే చాలా మందికి ఒక హ్యాబిట్ ఉంటుంది, వెజైనా లోపల క్లీన్ చేస్తారనమాట. వెజైనా లోపల క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, it's self cleansing organ అంటాం. దాని పాటికి అది క్లీన్ చేసుకుంటూ కొన్ని ద్రవాలతోటి it get clean by itself. So ఇప్పుడు మనకి ఫోషర్ట్స్ అవి వచ్చిన తర్వాత వాటర్ ఫోర్స్ ఎక్కువ ఉంటుంది దానిలో. సో నీట్గా దాన్ని ఓపెన్ చేసుకొని లోపల వరకు క్లీన్ చేస్తారు. అప్పుడు నార్మల్ ఉండే బ్యాక్టీరియా కూడా పోతాయి. అండ్ కొంతమందికి టాంపన్స్ వాడే అలవాటు ఉంటుంది, డూషింగ్ అంటారు. డూషింగ్ అంటే దాన్ని ఓపెన్ చేసి లోపలికి క్లీన్ చేసుకుంటాం. ఎప్పుడైనా నిజంగా రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు డాక్టరే మీకు చెప్తారు లోపల ఓపెన్ చేసుకొని క్లీన్ చేసుకోండి అని చెప్పి. లేదు కొంతమందికి సివియర్ వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం ఉంటుంది అనమాట, అలాంటి వాళ్ళకి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కానీ రెగ్యులర్గా కొంతమంది డూషింగ్ చేస్తూ ఉంటారు. డూషింగ్ అది లోపలికి వాటర్ కొట్టి క్లీన్ చేయడం అనమాట. అది అవసరం లేని ఒక థింగ్ అనమాట. మీరు అది పదే పదే చేస్తూ ఉంటే నార్మల్ బ్యాక్టీరియా అన్ని పోతాయి. దేర్ఫోర్ మీరు ఇంకా వేరే ఇన్ఫెక్షన్కి చాలా ససెప్టబుల్ అయిపోతారు. సో కలిసిన ప్రతిసారి మనకి ఎంతో కొంత బ్యాక్టీరియాకి ఎక్స్పోజ్ అవుతాం. సో ఆ బాక్టీరియా మనకి వచ్చి కూడా మన మంచి బాక్టీరియా దాన్ని ఫైట్ చేస్తుందన్నమాట. కానీ మీరు ఎప్పుడైతే ఓవర్‌గా క్లీన్ చేస్తారో ఆ బాక్టీరియా వస్తే వెంటనే ఫైట్ చేయడానికి మన దగ్గర ఏమీ ఉండదు. So there is no mechanism. ఇమ్మీడియేట్‌గా మనకి ఇన్ఫెక్షన్ రావడం మొదలైపోతుంది. అలా కలిసిన ప్రతిసారి ఇబ్బంది కలగడం గానియండి, ఎక్కువ వైట్ డిశ్చార్జ్ రావడం గానీ, స్పెసిఫిక్‌గా చెప్తారు మాకు కలిసిన ప్రతిసారి అవుతుంది అని. సో వాళ్ళకి నార్మల్ బాక్టీరియా అసలు ఉండదు.
ఓకే.
అండ్ అదంతా పోతుంది.
బాగా మనం హైజీన్ మెయింటైన్ చేస్తున్నామని ఎక్కువగా క్లీన్ చేయడం వల్ల సో మంచి బ్యాక్టీరియా కూడా వెళ్ళిపోతుంది.
యెస్. యెస్.
రకరకాల వాష్‌లని.
బేసికల్లీ ఏంటంటే మన వెజైనల్ హెల్త్ అనేది న్యాచురల్ హెల్త్ అండి.
హ్మ్.
సో ప్రతి ఒక్కరికి డిఫరెంట్ వేస్. అంటే ప్రతి ఒక్కరికి ఎట్లయితే చెమట వాసన డిఫరెంట్‌గా ఉంటుందో, వెజైనా నుంచి వచ్చే స్మెల్స్ కూడా అలాగే డిఫరెంట్‌గా ఉంటాయి.
హ్మ్.
అండ్ పదే పదే మనం దాన్ని క్లీన్ చేసుకోవడం, మనం అది జాగ్రత్త అనుకుంటాము.
హ్మ్.
ఒరిజినల్‌గా అది కాదు. కొంతమంది ఉంటారు ఈవెన్ సోప్, ఇంకా హార్ష్ సోప్స్ వేసి కూడా క్లీన్ చేస్తా ఉంటారనమాట.
హ్మ్.
బయట ఒకటే కాదు, లోపల కూడా క్లీన్ చేస్తారు.
హ్మ్.
సో బయటున్న భాగాన్ని వల్వా అంటాము.
హ్మ్.
లోపల ఉన్న భాగాన్ని వెజైనా అంటాం.
హ్మ్.
బట్ మనం నేచురల్‌గా వెజైనల్ వాషెస్ అంటే అదొక మిత్ లాగా లోపల క్లీన్ చేసుకోవడానికి ఇచ్చే వాష్ ఏమో అని కూడా అనుకుంటారు చాలా మంది.
హ్మ్. హ్మ్.
బట్ రియల్లీ అది కాదు రియాలిటీ. సో మీరు వెజైనల్ వాష్ కానియండి, ఏ రకమైన వాష్ అన్నా మితంగా మించి వాడినప్పుడు ఆ ఇరిటేషన్ అనేది మీకు కొనసాగుతూనే ఉంటది, తగ్గదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఎప్పుడైనా గానీ డెటాల్స్ కానియండి, సావ్లాన్ వైప్స్ ఇట్లాంటివి కింద భాగంలో వాడకూడదసలు.
హ్మ్.
బట్ చాలా మందికి తెలీదు. మంచిగా నేను హైజీనిక్‌గా ఉంచుకుంటున్నాను అనుకోని they will use అనమాట.
అవును.
అంత అంత ఇది it's very very pungent basically that Dettol కానియండి, మీరు ఈవెన్ పిల్లలకి కూడా మనం బట్టలకి వాడతామే గానీ పిల్లలకి స్నానం చేయించేటప్పుడు వాడం కదా!
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అదే సేమ్ థింగ్ అనమాట. మీరు కింది భాగం అనేది చాలా సెన్సిటివ్.
హ్మ్.
ఓకే. సో మన ముక్కు లోపల ఉండే మ్యూకోజా ఎంత సెన్సిటివో మీరు కొంచెం గట్టిగా గిచ్చితే బ్లీడింగ్ అవుతుంది.
హ్మ్.
సేమ్ థింగ్ మనకి నోట్లో అల్సర్స్ ఎట్లా వస్తాయో కింద కూడా అల్సర్స్ అట్లా ఫార్మ్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
చాలా మంది అలాంటి అల్సరేషన్స్ ఇట్లాంటి వాటితో బాధపడతా ఉంటారు.
హ్మ్.
కానీ డాక్టర్ దాకా వెళ్ళరు.
స్కిన్ ఇరిటేషన్ కూడా ఉంటుందా అక్కడ?
యెస్. స్కిన్ ఇరిటేషన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ర్యాషెసే రావచ్చు. లేదు మీరు పీరియడ్ టైమ్ తర్వాత ర్యాషెస్ చాలా మందికి కామన్ అండి.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ ఉన్న వాళ్ళకి ఏంటి అనంటే మీ వెజైనల్ హెల్త్‌ని మీరు ఇంకా ఓవర్‌గా హైజీనిక్‌గా ఉండాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మీరు వాష్‌రూమ్‌కెళ్ళిన ప్రతిసారి జస్ట్ ప్లెయిన్ వాటర్‌తో వాష్ చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
సబ్బు పెట్టాల్సిన అవసరం లేదు. డేలో ఒక్కసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. పదే పదే సబ్బు పెట్టి క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. డెటాల్ అండ్ శానిటరీ వైప్స్ లాంటివి వాడకూడదు. They very harsh.
హ్మ్.
మీరు ఒకవేళ వైప్ చేసుకోవాలనుకుంటే టిష్యూని డాబ్ చేయొచ్చు.
హ్మ్.
దాన్ని ఇట్లా రుద్దకూడదనమాట. రుద్దితే పైనున్న సాఫ్ట్ స్కిన్ అంతా పోతుంది.
హ్మ్. Yes.
And hair removal techniques.
హ్మ్.
మీరు క్రీమ్స్ అవి వాడుతున్నట్లయితే స్కిన్ ఇంకా సెన్సిటివ్ అయిపోతుంది. So trimmer is the best way. Trimming చేసుకోవచ్చు.
హ్మ్.
షేవ్ చేసినా కూడా మీకు మళ్ళీ ఆ నిబ్స్ అవి ఉంటాయి. అండ్ దానివల్ల కూడా కొంతమందికి ఫాలిక్యులైటిస్ అనే స్కిన్ ఇన్ఫెక్షన్ రావచ్చు.
హ్మ్.
బట్ మీరు షేవ్ చేసుకునే ముందు క్లీన్ చేసుకోవాలి. స్కిన్ అంతా క్లీన్ అయితే బ్యాక్టీరియా అంతా పోతుంది. అప్పుడు మాత్రం నీట్‌గా క్లీన్ చేసుకున్న తర్వాతనే మీరు షేవ్ చేయాలి.
యెస్. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. కొంచెం ఇరిటేషను, ఇబ్బంది అనిపిస్తే ఒకసారి డాక్టర్‌ని సంప్రదిస్తే మంచిది. అంతేకాదు ఓవర్ హైజీన్ మెయింటైన్ చేయడం కూడా సరైన పద్ధతి కాదు. దానివల్ల మంచి బ్యాక్టీరియా కూడా వెళ్ళిపోతుంది. వాష్ చేసే పద్ధతి, హైజీన్ మెయింటైన్ చేసే పద్ధతి ఏంటి అంటే సోప్స్ ఇలాంటివి వాడవసరం లేదు. మన నార్మల్ వాటర్ సరిపోతుంది.
Yes.
కలిసిన ప్రతిసారి దానికోసం ఓవర్గా క్లీన్ చేయాలంటే అవసరం లేదు.
Yes.
Plain water is enough to clean.
Enough.
So అందరు ఫాలో అవ్వాలని కోరుకుందాం. ఇబ్బంది ఏదైనా అనిపిస్తే, డిశ్చార్జ్ ఏదైనా అనిపించినప్పుడు ఒకసారి డాక్టర్ని సంప్రదించాలి. చాలా మంది కూడా అది వెరీ కామన్ అని డాక్టర్ దగ్గరికి వెళ్ళరు. సో చాలా సివియర్గా అయిపోయిన తర్వాత అప్పుడు క్రానిక్ స్టేజ్లో వెళ్తూ ఉంటారు. ఉమెన్ 40 ఇయర్స్ తర్వాత ఇలాంటి చేంజెస్ ఏమైనా కనిపించిన వెంటనే వెళ్తే మంచిది. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ఫాలో అవ్వాలని కోరుకున్నాం. ధన్యవాదాలు.
Thank you.